రామరాజు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి చందు వల్లి వాళ్ళ నిశ్చితార్థం జరిపిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చందు వల్లి వాళ్ళు అయితే చాలా సంతోషంగా తమ నిశ్చితార్థాన్ని జరుపుకుంటూ ఉంటారు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా క్లాప్స్ కొడుతూ మరి వాళ్ళ నిశ్చితార్థాన్ని జరుపుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి దీరజ్ వాటర్ can పట్టుకొని వస్తూ ఉంటాడు. అక్కడ జరుగుతున్న నిశ్చితార్థాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి వీళ్ళు నిశ్చితార్థం ఎక్కడ జరుగుతుందా అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న వాళ్ళ అన్నయ్య వదినల్ని అలా చూస్తూ ఉండిపోతాడు. అదేంటి ఫంక్షన్ హాల్లో అన్నారు, ఇప్పుడు ఎక్కడ జరుగుతుందేంటి అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉండటం చూసి ఎంత బాగా జరుగుతుందో కదా నిశ్చితార్థం, నేను కూడా ఉంటే బాగుండేది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీరజ్ మాత్రం సరే ఎలాగైతేనేమి ఇప్పుడు నిశ్చితార్థం జరిగి జరుగుతున్నప్పుడు నేను చూస్తున్నాను కదా, ఆ దేవుడు నాకు ఈ రకంగా కల్పించాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మా నాన్నని చూసి అమ్మా నాన్నలు ఇలా సంతోషంగా ఉండడమే కదా నాకు కావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. నేను లేనన్న లోటు ఒక్కటి తప్ప మిగతా అంతా బాగానే జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా క్లాప్స్ కొడుతూ విజిల్లు వేస్తూ వాళ్ళ నిశ్చితార్థాన్ని అయితే జరుపుతూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న దీరజ్ మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో భోజనాలని జరిపిస్తూ ఉంటారు. వాటర్ can పట్టుకొని దీరజ్ అయితే అక్కడికి వచ్చి భాగ్యంని గుద్దేస్తూ ఉంటాడు. ఏ నీకు కనిపించడం లేదా అని చెప్పేసి అయితే భాగ్యం తిడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీరజ్ సారీ సారీ అండి అని చెప్పేసి అయితే భాగ్యం వైపు ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం కూడా ఏంటి నువ్వా అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న ధీరజ్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అలా ఒకరినొకరు చూసుకుంటూ ఒక్కసారిగా దీరజ్ అయితే భయపడుతూ ఉంటాడు.